రోజు మనము మన మిద్దె తోటలో ఆకుకూరనైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇదిగోండి, తోటకూర, గంగవేలు కూర రెండు కూరలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి, దీంట్లో చాలా ఉన్నాయి కదా, అవి హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా కుండీలలో కూడా అక్కడక్కడ ఉన్నాయి కదా, అవన్నీ హార్వెస్ట్ చేసుకుని రేపు కర్రీ చేసుకుందాము. లాస్ట్ టైం మనం పొడిపప్పులా చేసుకున్నాం కదా, ఊరికే పొడిపప్పులా చేస్తే బోర్ వచ్చిందనమాట. అందుకని రేపు టమాటా వేసి చేస్తే, లేదంటే ఉత్తనైనా వేసుకుందాము, మంచిగా ఉంటుంది. అది ఎట్లా చేస్తున్నా చూపిస్తాను నేను మీకు. ఇప్పుడైతే అన్నిట్లలో ఉన్న ఆకుకూరలంతా కట్ చేసుకొని, ఇక మొన్న బెండ విత్తనాలు పెట్టాం కదా, ఇప్పుడే చూస్తుంది ఒకటి ఒకటి వచ్చినట్టు. ఇక్కడ ఒకటి వచ్చింది బెండ విత్తనం, ఇక్కడ ఒక బెండ విత్తనం వచ్చింది. ఇంకా చూద్దాం, ఇంకా మెల్లమెల్లగా గ్రోత్ వస్తూ ఉంటుంది. పాలకూర విత్తనాలు అయితే రాలేవు, బెండకాయ అయితే రెండు వచ్చినట్టున్నాయి. ఇదిగోండి, దీంట్లో కూడా మస్తు ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి ఫ్రెష్గా ఉంది.
ఇదిగోండి, మన తోటలో వచ్చింది. ఇలా ఫ్రెష్గా తెంపుకున్నాం అనుకోండి మస్తు ఉంటుంది కదా. ఏంటంటే ఒకటి ఒకటి ఆకు తెంపుకుంటూ ఉంటే తోటకూరనైతే విత్ రూట్స్ తెంపుతున్నాము. ఆహా కాదన్న, రూట్స్ తెంపేసి
ఇది ఇది
అదా ఇదా అని డౌట్ వచ్చిందా? అవి తెంపినవి నీకు చేతిలో కష్టం అనిపిస్తే అక్కడ కావాలా పెట్టేసి వచ్చేసి, ఓకేనా? నాకు నేను రూట్ కట్ చేసి ఇస్తాను.
మరీ పెద్దగా ఉంది రూట్.
ఫస్ట్ అవి పెట్టుకుని వచ్చేసి మళ్ళీ తెంపు, ఓకే? ఇదిగోండి, ఇలా మొత్తం అంతా అయితే హార్వెస్ట్ చేసేసుకొని చెట్లకైతే నీళ్లు పోసుకుందాము. ఇదిగోండి, అక్కడక్కడ టమాటా నారు ఉంది కదా, ఆ యొక్క టమాటా నారు కూడా పెట్టుకుందాం ఈరోజు. మనము వేసిన విత్తనాల కంటే అవి వాటింతలో అవే పడి మొలుస్తాయి చూడండి, అవి మంచి స్ట్రాంగ్గా వస్తాయి. మనము ఇప్పుడు కావాలి అనేసి వేసినవి అంత ఈజీగా రాదు, వచ్చినా అంత మంచి గ్రోత్ ఉండదు. ఇప్పుడు అక్కడక్కడ పపాయ సీడ్స్ ఉన్నాయి, విత్తనాలు విత్తనాలతో చెట్లు వచ్చినాయి, అవి తీసేద్దాం. ఎందుకు మొక్కల్లో చేసేటువంటి పనులు కొన్ని కొన్ని కుండీలలో మట్టి లేదనమాట, కొంచెమే ఉంది. ఇదిగోండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలో మట్టి లేదు, నిన్న కొంచెం కిచెన్ వేస్ట్ అవన్నీ వేసేసాను. ఇప్పుడు మొ మట్టి వేసేసుకొని నిండుగా నింపేద్దాము. ఈ వర్షాలు వచ్చే ముందు కుండీలలో మనం ఎరువు వేసుకోవడం, మట్టి వేసుకోవడం ఈ పని చేసేసుకున్నాం అనుకోండి, వర్షాలు పడేటప్పటికి మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయన్నమాట. వర్షాలు పడిన తర్వాత ఇలాంటి పనులు చేయలేం కాబట్టి వర్షాలు పడే ముందే ఈ యొక్క మొక్కల్లో ఈ పనులన్నీ చేసేసుకోవాలి. ఇంకా ఈ సీజన్లో మనకి డ్రాగన్ ఫ్రూట్కి అయితే మంచిగా ఎరువులు వేసుకోవడము, తర్వాత ప్రూనింగ్ చేసుకోవడము, అంటే కొమ్మ కత్తిరింపు లాస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకోవడం, అలానే చేస్తే ఈ మంత్లోనే మనకి మంచి కాపు అయితే వస్తుందన్నమాట. అందుకోసమని అన్ని మొక్కల్లో పోసేసుకుందాము. మట్టి ఎక్కడెక్కడైతే తక్కువ ఉందో అక్కడ కిచెన్ వేస్ట్ వేసేసుకొని దానిపైనకి రిమైనింగ్ మట్టి నింపేసుకుందాము. పైన లేయర్ మాత్రం కిచెన్ వేస్ట్ ఉండొద్దు, మట్టి ఉండాలి. పైన లేయర్ కిచెన్ వేస్ట్ ఓన్లీ ఉందనుకోండి, అప్పుడు దాంట్లో పురుగులు వస్తాయి, ఈగలు వస్తాయి. ఇంకా వర్షాలు పడుతుంటే ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి. అలాంటి బాధ ఉండొద్దు అంటే కిచెన్ వేస్ట్ వేసుకున్నాక మట్టి కంపల్సరీ వేసుకోవాలి మొత్తం అంతా చుట్టూ కూడా. ఇలా ఎడ్జెస్ వరకు పోకపోతే మన దగ్గర ఏదైనా ఉంటే దాంతో పుష్ చేసుకుంటూ వేసుకోవాలి. మొక్క డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి ముఖ్యంగా. స్లోగా మట్టి ఇంక సరిపోతుంది. అలానే ఇంకా మిగిలిన మొక్కలలో మనకి మట్టిని కొంచెం లూజ్ చేసుకొని మట్టి ఏమైనా తక్కువ ఉంటే వేసుకుందాం. చూడండి ఎండలు బాగున్నాయి కదా, మట్టి అయితే మొత్తం ఎండిపోయింది. మట్టి లూజ్ చేసేసుకుందాము. మట్టి లూజ్ చేసుకొని ఇంకొంచెం మట్టి వేసుకుందాము. ఇంకోండి మట్టి అయితే ఎంత ఎండిపోయిందో చూడండి, అసలు మొత్తం డ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో మనము వర్షాలు పడే ముందు మంచిగా మొక్కలని ఇలా మట్టిని లూజ్ చేసుకుంటూ ఎరువులు వేసుకోవాలి. ఇదిగోండి మొన్న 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 పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మొక్కలు. ప్రతి కంటైనర్లో ఒకటి కిచెన్ వేస్ట్ పెట్టుకుంటున్నాం కదా, ఇదిగోండి ఇలా పెట్టేసుకుని అది కొంచెం డీప్గా లేదు కదా, డీప్గా ఉంటేనే మనకి కుండీ అనేటువంటి పడిపోకుండా ఉంటుంది. అదొక్కటి చూసుకోవాలి మనము. డీప్గా ఉందంటే ఎంత వాన వచ్చినా పడిపోదు. ఇంకా ఒకవేళ డీప్గా లేకపోతే కొంచెం డీప్గా పెట్టుకొని చుట్టూ మట్టి వేసేసుకోవాలి. ఇదిగోండి మనకి ఇదంతా పాత మట్టి కదా, దాంట్లో అంతకుముందు మనము కార్డ్బోర్డ్స్ అలాంటివి ఏమైనా వేసి ఉంటాం కదా, దాంట్లో వచ్చినటువంటి ప్లాస్టిక్ వేస్ట్ ఏమైనా ఉంటే తీసేసేయాలి. ఇదిగోండి ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటే. ఇంకో దీంట్లో కిచెన్ వేస్ట్ ఇవంతా వేసి పెట్టుకున్నాం కదా, తర్వాత పైన కిచెన్ వేస్ట్ బాక్సులు పెట్టుకున్నాం కదా, ఒకసారి తీసేసి ఇంకోండి చిన్న చిన్న కంటైనర్స్ కూడా తులసి మొక్కలు ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. ఇదిగోండి ఇవి అన్వాంటెడ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇవి తీసేసి మట్టి కొంచెం లూజ్ చేసుకొని మళ్ళీ మట్టి వేసుకుందాము. ఇదిగోండి ఆకుకూర ఎంత మంచిగా వచ్చింది చూడండి. మట్టి లూజ్ చేసేసుకుందాము. లూజ్ చేసేసి ఫ్రెష్ మట్టి వేసుకుందాము. ఫ్రెండ్స్ ఈరోజు నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. ఓన్లీ ఆయిల్ ఒకటి మిక్స్ అవ్వదు కాబట్టి దీంట్లో లిక్విడ్ డెటాల్ ఉంటుంది కదా, liquid hand wash, liquid hand wash వేసేసి షేక్ చేసాను అనమాట. వన్ లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున. ఇప్పుడు ten litre ten litres bucket కాబట్టి టెన్ లీటర్ నీమ్ ఆయిల్ తీసుకొని ten litres liquid hand wash అది మనం డైల్యూట్ చేసుకున్నటువంటి తీసుకొని మంచి షేక్ చేస్తే అది మనకి మంచి ఎమల్షన్ ఫామ్ అవుతుంది. అప్పుడు మొక్కలకి స్ప్రే చేసుకుందాము. ఇంకోండి దీన్ని రెండు మూడు సార్లు కిందికి మీదికి అన్నాం అనుకోండి, వాటర్లో మంచిగా మిక్స్ అయిపోతాయి. ఈ యొక్క సోప్స్ కూడా మంచిగా పనిచేస్తాయి. అప్పుడప్పుడు మనం ఇలాంటివి ఏం లేకపోతే ఓన్లీ ఉత్త లిక్విడ్ హ్యాండ్ వాష్ వేసి కూడా వాటర్ మొక్కలకు స్ప్రే చేస్తే మొక్కలకి ఎలాంటి పెస్ట్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇదైతే మనకి మంచి పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది. ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది కదా, మొక్కలకి వారానికి ఒక్కసారి రెండు సార్లు అయినా స్ప్రే చేసుకోవాలి. ఇదిగోని మా చిన్నోడు బాటిల్స్లో స్ప్రే చేసి నింపుతూ ఉంటారు. నేను ఆ లోపల మొక్కలకు నీళ్ళు పోసేసి ఇంకా ఊడ్చే పని ఉంది, ఊడ్చేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ ఇంతకుముందు మనకి మట్టి ఉండేది కదా, ఎక్సెస్ మట్టి, అదిగోండి అలా దానికి మార్చేసుకున్నాను. అప్పుడు మిగిలినటువంటి కింద ఉన్న మట్టి ఉంది కదా, అదంతా క్లీన్ చేసుకుందాము. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిద్దె తోట ఎప్పుడు నీట్గా ఉంటుంది. డే బై డే అయినా మనం తుడుచుకోవాలి, ఊడ్చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా కుండీల కింద మనకు ఆకులు మట్టి గాలి వచ్చినప్పుడు మట్టి కింద ఆకులు పడిపోతూ ఉంటాయి, మట్టి పడుతూ ఉంటుంది కదా నీళ్ళు పోసినప్పుడు. అవి రెండు రోజులకు ఒకసారి ఊడ్చేసుకుంటే నీట్గా ఉంటుంది. నేను ఇప్పుడు అప్పుడే ఎండగా ఉంటుంది డే టైంలో, నైట్ కాగానే వర్షం వస్తుంది కదా, కాబట్టి మిద్దె తోట నీట్గా ఉంటే మనకి బిల్డింగ్ పైన వాటర్ అంటే నిలిచిపోకుండా ఉంటాయి. ఇంకోండి ఇవన్నీ ఏంటంటే మనకు ఎక్సెస్ అయినటువంటి వాటర్ పడిపోవడానికి అన్నమాట. ప్రతి కుండి కింద ఊడ్చేసిన తర్వాత మళ్ళీ పెట్టేసుకుందాం. ఈరోజైతే మొక్కల్లో రకరకాల పనులు చేసుకున్నాము. కుండీలలో మట్టి తక్కువగా ఉన్న దాంట్లో మట్టి వేసుకున్నాము, నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్నాము, బిల్డింగ్ అంతా ఊడ్చేసుకుని నీళ్ళు పోసేసుకున్నాము. మనం ఊడవక ముందు నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, ఫ్లోర్ పచ్చిగా ఉంటే మనకు ఊడవడానికి కంఫర్ట్గా ఉండదు. ఈ యొక్క ఊడ్చిన మట్టిని ఏ కుండీలో ఖాళీగా ఉందో ఆ కుండీలో వేసేసుకుందాం. లేదు కుండీలు ఖాళీగా లేవనుకోండి, మనం కిచెన్ కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇదిగోండి అక్కడ కిచెన్ కంపోస్ట్ పైన కవర్ అయితే వేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే వర్షం పడితే మనకి పాడవకుండా ఉండడం కోసం అని. మనం మొన్న పెట్టుకున్నటువంటి మొక్కలు ఉన్నాయి కదా, వాటికి వాటరింగ్ అయితే చేసుకుందాము. స్లోగా మనకి మొక్కలు అయితే వస్తున్నాయి. పాలకూర అవి పెట్టేసుకున్నాం కదా, ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటి వాటరింగే చేసుకుందాము. మంచి చల్లగా వస్తుంది కదా గాలి. ఇప్పుడే మొత్తం మిద్దె తోట మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మట్టి లేని కుండీలలో మట్టి వేసేసుకున్నాను, ఆకుకూరలు తెంపేసుకున్నాను. ఇలా కిచెన్ వేస్ట్ పెట్టుకుంటాం కదా, దాంట్లో వాటర్ వేసేసుకున్నాం అనుకోండి, అవి మంచిగా లోపలికి వెళ్ళిపోయి అది కూడా డికంపోజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. పాలకూర కొంచెం టైం పడుతుంది గ్రోత్ రావడానికి.
ఇంకోటి మనకి దొండ మొక్కనైతే చెట్టు మంచిగా గ్రోత్ వచ్చింది, పూత రావట్లేదు. ఈరోజైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుందాము. ఇంకోటి వంకాయది కాయ పండబారిపోయింది, పండబారిపోయింది తీసేసా. ఇంకొన్ని గన్నేరు మొక్కలు అయితే డల్ అయిపోయినాయి. మా బల్లి ఇటు రాకి. ఈ యొక్క వానాకాలం అయితే మస్తు బల్లులు, ఏ కుండీలో చూసినా బల్లులే కనిపిస్తున్నాయి. ఇలా అన్ని కుండీలలో వాటర్ అయితే వేసుకుందాం. మొన్న సీతాఫలం వచ్చింది అనిపించింది, మళ్ళా పోయింది. ఇంకెక్కడ కనిపిస్తలేదు పూతనైతే. చూద్దాం ఎంతవరకు వస్తాం. అన్ని కుండీలను అయితే వాటర్ పోసేసుకుందాం. ఇంకా ఇదిగోండి మనం ఇలా బాటిల్స్లో నింపుకున్నాం కదా నీమ్ ఆయిల్, ఇలా బాటిల్స్లో ఉన్నది స్ప్రే చేసాము. దీనికి హోల్స్ తక్కువ ఉన్నాయి, మళ్ళీ ఒకసారి హోల్స్ పెట్టేసుకొని మనకి ఎలాంటి పెస్ట్లు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా వానాకాలంలో మొక్కలకు చాలా రకాల పెస్ట్లు వస్తూ ఉంటాయి. ఆ పెస్ట్లన్నింటినీ నివారిస్తుంది ఇది నీమ్ ఆయిల్. ఫ్రెండ్స్ ఇదిగోండి మంచి హోల్స్ చేసేసి, ఎక్కువ హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది, మొక్క మంచిగా తడుస్తుంది. ఇప్పుడు మొన్న మనం పెట్టుకున్నటువంటి టమాటా మొక్కకి, ఫ్రెష్గా పెట్టుకున్న మొక్కలు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ముందు పేస్ట్ రాకముందు స్ప్రే చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. అన్ని రకాల మొక్కలు చేసుకుందాము. ఇదిగోండి కనకాంబరాలు కూడా మంచిగా వస్తాయి సీజన్లో. దానిమ్మ మొక్క ఈసారి కాత రావాలి దానికి. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్కకి, కనకాంబరాల మొక్కలకి, ఆకుకూరలకి, ఇంకోండి రెయిన్ లిల్లీస్కి. ఇదిగోండి పువ్వులు అయితే మంచిగా వస్తాయి. ఒక వాన పడింది అనుకోండి ఎంత మంచి చిగురు వస్తుందో. అన్ని రకాల మొక్కలు చేసుకుందాం. ఇదిగోండి అంజీర్ మొక్క కూడా మంచి స్ప్రే చేసుకుందాం. పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూరల మొక్కలకి అన్నింటికి స్ప్రే చేసేసుకున్నాము. ఒక చీకటి అవడానికి వస్తుంది. ఇదిగోండి ఇది ముఖ్యంగా మనకి పూత కాత లేని మొక్కలకు చేస్తే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇదిగోండి బల్లులు చూడండి ఏడ చూసినా. ఇదిగోండి ఇలాంటి స్ప్రే చేసేటప్పుడు కాండానికి కూడా స్ప్రే చేయాలి. చూడండి కాండానికి స్ప్రే చేయడం వల్ల మనకి బల్లి మన కింద దిగిపోతుంది, మంచిగా వస్తుంది. అన్ని రకాల మొక్కలు తీసి పైన దాకా స్ప్రే చేసుకుందాము. పూత ఏమైనా వస్తుందేమో చూద్దాం ఈసారన్నా.